ఇప్పుడు మనం ఝాన్సీలో లక్ష్మీబాయి ప్యాలెస్ దగ్గర ఉన్నాము. ఇది ఝాన్సీ రైల్వే స్టేషన్ నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లేదా ఝాన్సీ ఫోర్ట్ నుంచి 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రస్తుతానికి ఇది ASI, Archaeological Survey of India వాళ్ళు దీన్ని ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేశారు. దీని లోపలికి వెళ్ళేదానికి ఎంట్రీ టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ ఉంటుంది. ఈ రాణి లక్ష్మీబాయి ప్యాలెస్ ని రాణి మహల్ లేదా క్వీన్స్ ప్యాలెస్ అని కూడా పిలుస్తారు. ఇది యూపీలోని ఝాన్సీ పట్టణంలో ఉంది. దీనిని ఝాన్సీకి సుబేదార్గా పనిచేసిన నెవల్కర్ కుటుంబానికి సంబంధించిన రఘునాథ్ 1769 నుంచి 96 మధ్యలో కట్టించాడు. తర్వాత ఈ ప్యాలెస్ రాణి లక్ష్మీబాయికి ఒక నివాసంగా ఉండేది. పైన ఉన్న కోర్టు హాల్లోకి మెట్ల మార్గం ద్వారా చేరుకోవచ్చు. కోర్టు హాల్లో మీకు పుష్ప జంతువుల పెయింటింగ్స్ మీకు కనిపిస్తాయి. 1858లో బ్రిటిష్ వాళ్ళ బాంబు దాడిలో ఈ ప్యాలెస్ అనేది దెబ్బతిన్నది. ప్యాలెస్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు గుప్తుల మరియు మధ్యయుగ కాలం నాటి, అంటే 9 నుంచి 12వ శతాబ్దం మధ్య కాలంలో లభించిన శిల్పాలనేవి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక మ్యూజియంగా ఏర్పాటు చేస్తున్నారు. వాస్తుపరంగా ఇది ఒక చదునైన పైకప్పుతో కూడిన రెండు అంతస్తుల భవనము. ఒక చిన్న బావి మరియు దాని ఆపోజిట్ గా ఒక ఫౌంటైన్ తో కూడిన ఒక చతుర్భుజ ప్రాంగణం ఉంటుంది. ప్యాలెస్ లో 6 హాళ్లు మరియు సమాంతర కారిడార్లు, బహుళ రేకులతో కూడిన తోరణాలు మరియు అతి చిన్న గదులు ఉంటాయి.
ఇక్కడ కనిపిస్తున్న ఈ శిల్పాలన్నీ కూడా మధ్యయుగ కాలము మరియు గుప్తుల కాలం అనగా 9 నుంచి 12వ శతాబ్దం మధ్య కాలంలోవి. ఇవి ఇండియాలోని డిఫరెంట్ ప్లేసెస్ నుంచి సేకరించి వీటన్నిటిని ఇక్కడ ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఇండియాలోని డిఫరెంట్ ప్లేసెస్ అనగా చాంద్పూర్, మదన్పూర్, బారువా సాగర్ మరియు మధ్యప్రదేశ్లోని దూదై నుంచి సేకరించడం జరిగింది. ఇక్కడ ఉండే ఈ శిల్పాలన్నీ చూడడానికి దాదాపు మీకు హాఫ్ డే టైం పడుతుంది. అది కూడా మీకు ఈ సబ్జెక్ట్ మీద ఇష్టం ఉంటేనే అన్నీ చూడగలము, లేదంటే వీటిని స్కిప్ చేస్తూ మీరు వెళ్ళిపోవచ్చు.
మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.